అరెస్ట్ అయిన తర్వాత టెన్ బూమ్ కుటుంబాన్ని వేరువేరు జైళ్లకు పంపించారు. కోరీ తండ్రి క్యాస్పర్ అరెస్ట్ అయిన 10 రోజులకే జైల్లోనే చనిపోయారు. కోరీని, ఆమె అక్క బెట్సీని జర్మనీలోని రేవెన్స్ బ్రూక్ అనే అతి భయంకరమైన కాన్సంట్రేషన్ క్యాంపుకు పంపించారు. ఆ క్యాంపు ఒక నరకం. అక్కడ చలి, ఆకలి, జబ్బులు, బూతులు, కొట్టుకోవటం, ప్రతిరోజు మరణాన్ని కల్లారా చూడటమే. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర ఒకే ఒక్క ఆయుధం ఉంది. అది వాళ్ళు రహస్యంగా క్యాంపులోకి తీసుకువెళ్లిన ఒక చిన్న బైబిల్. ప్రతిరోజు రాత్రి చీకటి బ్యారెక్స్లో వందలాది మంది స్త్రీలు చుట్టూ చేరితే కోరీ బెట్సీలు ఆ బైబిల్లోని వాక్యాలను చదివి వినిపించేవారు. ఆ వాక్యాలు నిరాశతో నిండిన వాళ్ళ హృదయాల్లో ఆశను నింపాయి. దేవుని ప్రేమ గురించి, పరలోకం గురించి వాళ్ళు చెప్పిన మాటలు ఎంతో మందికి ఓదార్పునిచ్చాయి. బెట్సీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. అయినా ఆమె విశ్వాసం చెక్కు చెదరలేదు. ఆమె చనిపోయే ముందు కోరీతో ఇలా అంది, కోరీ, మనం ఇక్కడి నుండి బయటపడ్డాక మనం అనుభవించిన ఈ బాధల గురించి ప్రజలకు చెప్పాలి. ఎంత లోతైన గుంటలో మనం పడినా దేవుని ప్రేమ అంతకన్నా లోతైనదని చెప్పాలి. వాళ్ళు మన మాటలు నమ్ముతారు, ఎందుకంటే మనం ఈ నరకాన్ని చూశాం. 1944 డిసెంబర్లో బెట్సీ ఆ క్యాంపులోనే కన్నుమూసింది. తన అక్కను కోల్పోయి కోరి ఒంటరిదైపోయింది. కానీ దేవుని ప్రణాళిక వేరు. బెట్సీ చనిపోయిన కొన్ని రోజులకే ఒక అద్భుతం జరిగింది. క్యాంప్ అధికారులు పొరపాటున కోరీ పేరును విడుదల చేయాల్సిన ఖైదీల జాబితాలో చేర్చారు. ఆమెను విడుదల చేశారు. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆ క్యాంపులో ఉన్న కోరీ వయసు స్త్రీలందరినీ గ్యాస్ ఛాంబర్లో పెట్టి చంపేశారు. దేవుడు తనను ఒక అద్భుతం చేసి కాపాడాడని కోరీ గ్రహించింది. యుద్ధం ముగిసిన తర్వాత corrie ten boom తన జీవితాన్ని దేవుని సేవకే అంకితం చేసింది. తన అక్క బెట్సీ చెప్పిన మాటలను నిజం చేయడానికి ప్రపంచమంతా తిరుగుతూ తన అనుభవాలను, దేవుని క్షమాపణ గురించి చెప్పడం మొదలుపెట్టింది. 1947 సంవత్సరంలో ఆమె జర్మనీలోని మ్యూనిక్ నగరంలో ఒక చర్చిలో ప్రసంగిస్తుంది. క్షమాపణ గురించి ఆమె మాట్లాడుతుంది. ప్రసంగం ముగిసిన తర్వాత ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. అతన్ని చూడగానే కోరి రక్తం గడ్డకట్టకుపోయినట్లయింది. అతను ఎవరో కాదు, రేవెన్స్ బ్రూక్ క్యాంపులో తనను, తన అక్క బెట్సీని నగ్నంగా నిలబెట్టి అవమానించిన క్రూరమైన నాజీ గార్డులలో ఒకడు. అతను ఆమెను గుర్తుపట్టలేదు. అతనిలా అన్నాడు.